Hi friends, welcome to my channel. అందరు boat neck blouse stiching and cutting అడుగుతున్నారు, నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు. అందుకోసమని నేను స్టిచ్చింగ్ అండ్ కటింగ్ పెడుతున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి కుచ్చులు. చూడండి కటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ విధంగా కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని తర్వాత మనం బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. ఇది వచ్చేసి పదిహేను ఇంచులు. ఇక్కడ ఎవరికైనా షోల్డర్ దగ్గర నెక్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకోవాలి. ఏడు ఇంచులు తీసుకోండి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. లావుగా ఉన్న వాళ్ళకి ఏడున్నర ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి కూడా ఏడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఫార్టీ బిలో సైజ్ బ్లౌజ్ కాబట్టి దానికి ఏడు ఇంచులే తీసుకోవాలి. చెస్ట్ దగ్గర ఏడు ఇంచులకి ప్లస్ వన్ కలిపి ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ చేసుకోండి. ఆర్మ్ స్కేల్తో ఈ విధంగా రౌండ్గా డ్రా చేసుకోండి. నాకు నడుము లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చింది. టోటల్గా ట్వంటీ ఎయిట్, దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఏడు ఇంచులు వచ్చింది. ప్రిన్స్ కట్ కోసం వన్ ఇంచులు, నడుము లూజ్ కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఏడు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. మనకు నడుము లూజ్ ఎంత ఉంటుందో దాన్ని మనం ఇక్కడ చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నేను సెట్టింగ్స్లో వాయిస్ చేంజ్ చేసి పెడుతున్నాను. ఒక దగ్గర వాయిస్ చేంజ్ చేసింది నచ్చిందా, నా వాయిస్ నచ్చిందా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి, స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం. మీకు ఎక్కువ డీప్ కావాలనుకుంటే ఫ్రంట్ నెక్ డీప్గా కావాలనుకుంటే సెవెన్ ఇంచెస్ తీసుకోండి. నార్మల్గా ఉండాలనుకుంటే సిక్స్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. హై నెక్ కావాలనుకుంటే ఫోర్ ఇంచెస్ తీసుకోండి. కుట్టు కోసం లైన్ డ్రా చేసుకున్నాను. నేను ఏడు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాను. నెక్ డీపు మిడిల్లో డాట్ పెట్టుకొని ఈ విధంగా స్టార్ నెక్ డ్రా చేసుకోండి. మీరు ఏదన్నా ఆర్డర్ చేసుకొని నాకు పంపించాలనుకుంటే, నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే నాకు ఆర్డర్ చేయండి. నేను స్టిచ్చింగ్ చేసి మళ్ళీ మీకు పంపిస్తాను. జెన్యూన్గా ఉండే వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వరండి. జెన్యూన్గా ఇవ్వకుండా మోసం చేసే వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తారు. ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకోండి. తర్వాత వన్ ఇంచు తీసుకొని మనం ముందు ప్రిన్స్ కట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ చంక భాగం దగ్గరికి గీసుకోండి. ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి.
ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్కి బోట్ నెక్. నన్ను నమ్ముకొని మీరు ఆర్డర్ చేసుకోండి, నేను ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసి మీకు పంపిస్తానండి, కొరియర్ చేస్తాను. కొరియర్ ఛార్జెస్ మీవే అండి. ఓన్లీ నార్మల్ బ్లౌజ్ కుడితే one fifty or two two hundred తీసుకుంటాను. బోట్ నెక్ బ్లౌజ్ కుడితే త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. మీకు నా దగ్గరికి పంపించాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాకు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. ఈ విధంగా స్టార్ నెక్ తీసుకున్నాను ఫ్రంట్ భాగానికి. ఈ విధంగా ప్రిన్స్ కట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ పార్ట్ జాయింట్ చేసుకొని మళ్ళీ మనం అటాచ్ చేసుకోవాలి. నా ఫ్రాక్ స్టిచ్చింగ్ ఏ విధంగా ఉంటుంది చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో pub fashion designing nineteen ninety seven అని ఉంటుంది, చూడండి. ఇక్కడ నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ వెనకాల ఉక్సులు వస్తాయి. అక్కడ మూడు ఇంచులకి, ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. షోల్డర్కి మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా నాలుగు ఇంచుల వెడల్పుతో మార్కింగ్ చేసుకోండి. నేను బ్యాక్ నెక్ కట్ చేయడం లేదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. కుట్టు కోసం లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ అండి, కుచ్చులు వస్తాయి పైన, కింద చేతి దగ్గర కూడా కుచ్చులు వస్తాయి. పైకి రెండు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకోండి. అక్కడ వన్ ఇంచు తీసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. పఫ్ హ్యాండ్స్ కటింగ్ అండి ఇది. బుట్ట హ్యాండ్స్ కటింగ్ ఇప్పుడు చెప్తాను చూడండి. నేను వీడియో తీయడం మర్చిపోయానండి. ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకోండి. నేను మీషోలో ఆర్డర్ పెట్టుకొని ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసి వేసుకొని చూపించానండి. క్లాత్ ఆర్డర్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసి పెట్టాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి, నేను స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. Fashion design nineteen ninety seven అని ఉంటుంది. ఈ విధంగా సైడ్స్కి కుట్లు వేసుకొని మనం ప్రిన్స్ కట్టుని జాయింట్ చేసుకోవాలి.
నేను కుట్టుకున్న విధంగా కుట్టండి ప్రిన్స్ కట్ అనేది. నేను డైరెక్ట్ సైడ్ కుట్లు వేయకుండా గమ్ముతోటి స్టిచ్ చేసుకున్నాను, ఈజీగా అవుతుందనేసి. నేను కుట్టిన విధంగా ప్రిన్స్ కట్ కుట్టుకోండి. లాగి పట్టకూడదు ఎప్పుడైనా మనం ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు. నా మీద నమ్మకంతో స్టిచ్చింగ్కి బ్లౌజులు పంపించాలనుకుంటే పంపించండి ప్లీజ్ అండి. ఎవరెవరినో నమ్ముతారు, నేను జెన్యూన్గా కుట్టి పంపిస్తానంటే నమ్మడం లేదండి. టూ సైడ్స్ మనం ప్రిన్స్ కట్ కుట్టుకోవాలి. ఎప్పుడైనా మనం రెండు కుట్లు వేసుకోవాలి. అసలు ఎందుకండి జనాలు నిజాయితీగా ఉన్న వాళ్ళని అస్సలు నమ్మరండి, మోసం చేసే వాళ్ళని నమ్ముతారు కదా ఫ్రెండ్స్. నిజమో కాదో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను చూడండి. గల్ల కోసం మనం క్రాస్గా క్లాత్ కట్ చేసుకోవాలి. నడుం పట్టీలకి స్ట్రేట్ వేసినా పర్లేదండి, బాగానే వస్తుంది. నేను ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను, ఏ విధంగా వేస్తాను అనేది చూడండి. ఈ విధంగా థ్రెడ్ పెట్టుకొని ఎప్పుడైనా పైపింగ్ వేసుకునేటప్పుడు టైట్గా పట్టుకొని పైపింగ్ వేయాలి. థ్రెడ్ అనేది లూజ్ కాకూడదు. లూజ్ అయితే మనకు పైపింగ్ అనేది లావుగా వస్తుంది, నీట్గా కనిపించదు బ్లౌజ్ అనేది. పైపింగ్ వేయడం కంప్లీట్ అయిపోయింది అండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి నెక్ కుట్టుకోవాలి. ఈ విధంగా జరగకుండా పిన్స్ పెట్టుకోండి. నేను టెంపుల్ డిజైన్ కుడుతున్నాను, ఏ విధంగా వచ్చింది అనేది చూడండి.
కట్ వర్క్ అనేది ఎప్పుడైనా మనం స్లోగా కుట్టుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. డిజైన్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది చూడండి. కట్ చేసుకునేటప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి, లేప లేకపోతే షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఈ విధంగా కచ్చికలు పెట్టుకోవాలి. అణుగుడు కుట్టు వేసుకోవాలి. అణుగుడు కుట్టు వేసుకుంటేనే మనకు డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది. మీకు స్టిచ్చింగ్లో కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. నా వాట్సాప్లో కామెంట్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా వస్తుంది. మిడిల్లో కట్ చేసుకొని మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. కొంచెం వీడియో స్పీడ్ ఉంటుంది అండి, ఎందుకంటే వీడియో లెంత్ అయితే చూడరు అనేసి నేను కొంచెం స్పీడ్గా పెట్టాను. మీరు కొంచెం స్లోగా పెట్టుకొని చూడండి, మీకు అర్థం కాకపోతే. కాజా పట్టి కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఉక్స్ పట్టి కుట్టుకోవాలి. బ్యాక్ నెక్కి హై నెక్ దగ్గర నేను పైపింగ్ వేస్తున్నాను. సేమ్ నేను ఇంతకుముందు ఏ విధంగా పైపింగ్ వేసానో అదే విధంగా వేసుకోవాలి. కానీ మనం నెక్కులకి వేసేటప్పుడు మనం క్రాస్ తీసుకోవాలి. క్లాత్ అనేది స్ట్రేట్గా తీసుకుంటే పైపింగ్ అనేది సరిగ్గా రాదండి. ఓన్లీ నడుము దగ్గర హ్యాండ్స్కి మాత్రమే స్ట్రేట్గా తీసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఎప్పుడైనా షోల్డర్ దగ్గర రెండు కుట్లు వేసుకోవాలి. ఏదైనా మనం బ్లౌజ్ జాయింట్ చేసుకుంటున్నామంటే దానికి రెండు కుట్లు వేసుకోవాలి.
నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు టెన్షన్ అవుతుంది, అందుకోసమని కామెంట్ చేయండి అర్థమవుతుందా లేదా అనేది. ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. బుట్ట హ్యాండ్స్ అంటే ఇవేనండి. నేను స్టార్టింగ్ వీడియో పెట్టాను చూడండి, బ్లౌజ్ అనేది ఏ విధంగా వచ్చిందనేది. హ్యాండ్ కూడా పైపింగ్ వేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయాయి, టూ హ్యాండ్స్. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లో చూసుకొని కచ్చిక పెట్టుకొని మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. జాయింట్ చేయడం ఈ విధంగా ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ హ్యాండ్ని మనం జాయింట్ చేసుకోవాలి.
నా వీడియోని మీరు ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నోటిఫికేషన్ రావడానికి గంట సింబల్ని ఆన్ చేసుకొని చూడండి, ఆల్ అని ఆన్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి.
టూ హ్యాండ్స్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్ కుట్లు వేసుకోవాలి. సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుంది అని తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళకి వచ్చేసి హ్యాండ్ లూజు ఐదు ఇంచులు అండి. చంక లూజు వచ్చేసి ఏడు ఇంచులు. మాకు నాకు ఈ నడుము లూజు ఎంత వస్తుందో చంక లూజు కూడా అంతే పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఉంటే, లేదంటే లేదు.
ఎప్పుడైనా మనకు సైడ్ కుట్లు నీట్గా వేసుకుంటేనే బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. మనం ఎంత మంచిగా కుట్టినా కూడా సైడ్ కుట్లు అనేవి నీట్గా లేకపోతే బ్లౌజ్ అనేది నీట్గా కనిపించదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. టూ సైడ్స్ కుట్టు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. సైడ్ కుట్లు ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ అనేది. బుట్ట హ్యాండ్స్, వెనకాల వచ్చేసి టెంపుల్ డిజైన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్, స్టార్ నెక్ వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. Thank you so much.